అందరికీ నమస్కారం, నేను మీ B C REDDY. కొంతమంది నాకు కింద కామెంట్లు పెడుతున్నారు, నువ్వు ప్రభుత్వాన్ని విమర్శించన్నా, నిలదీయన్నా, నువ్వు ప్రభుత్వానికి మద్దతుగా నిలబడుతున్నావు, ఇది సమంజసం కాదు, భావ్యం కాదు, మీరు విమర్శిస్తే ప్రభుత్వం తప్పుల్ని సరిదిద్దుకుంటుంది అని. నేనేమంటానంటే ప్రభుత్వాన్ని విమర్శించడం అనేది ఒక పనికి మాలిన దద్దమ్మ చర్య. ఎందుకని మనం ఎన్నికలకు ముందు మనం ప్రజలకు చెప్పింది ఏంటి, రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కిపోయింది, చాలా కష్టపడాలి, కనీసం ఒక పదేళ్ల పాటు ఈ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటలు కష్టపడితే తప్ప ఈ రాష్ట్రం ఒక గాడిలో పడదు అని చెప్పి ఆనాడు ప్రజలకు చెప్పాం. రాజకీయంగా విమర్శిస్తాం కానీ పరిపాలనా పరంగా విమర్శించలేనటువంటి పరిస్థితి బాబు. ఇక్కడ డబ్బులు లేవు, పరిపాలన అస్తవ్యస్తంగా, అంటే అధికార యంత్రాంగం మొత్తం అస్తవ్యస్తంగా ఉంది. మనం కొంచెం సున్నితంగా చెప్తే అధికార యంత్రాంగం మొత్తం గాడిలో పెట్టుకుంటారు, పరిపాలన సక్రమంగా జరగద్ది. దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత మాత్రమే మనం ఈ ప్రభుత్వం మీద గురి పెట్టగలం అనేది నా యొక్క అభిప్రాయం. కానీ కొంతమంది ఉండబట్టలేకపోతున్నారు. సరే, నేను కూడా కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి విమర్శించాల్సి వస్తుంది, విమర్శిస్తున్నాను. అయితే మనం గతంలో చూసి ఉంటాం, మీకు బాగా అర్థం చేసుకోండి, ఈ వీడియో చివరి వరకు చూడండి. గతంలో ysrcp అధికారంలో ఉన్నప్పుడు ఒక నాలుగు వందల యాభై మంది సలహాదారులు నియమించారు. అందులో దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ అంతా మా రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే. ఈ సలహాదారులు ఎవరంటే కరోనా సమయంలో బ్లీచింగ్ కొనేదానికి ఒక సలహాదారుడు, ఎగ్జాంపుల్ భాషా ప్రావీణ్యానికి సంబంధించి లక్ష్మీపార్వతి, న్యాయ సలహాలు సిఐడికి న్యాయ సలహాలకు సంబంధించి తులసిబాబు, సోషల్ మీడియాకు సంబంధించి గుర్రం దేవేందర్ రెడ్డి ఎవడు వాడొకడు దాన్ని సోషల్ మీడియాకు ఎవడుకు దాన్ని ఉపయోగించాడు. ఇక వర్రా రవీందర్ రెడ్డి ఉన్నాడు. ఇక పోసాని కృష్ణమురళి గారు ఇప్పుడు జైలు అంతా క్యాంపులు వేస్తున్నాడు, ఆయన ఫ్రీ టూర్ చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బుతోటే. ఇట్లా ఏంటంటే అందరూ కూడా మనకు తెలిసినటువంటి సలహాదారులు వీళ్ళందరూ కూడా మనకంతటా తెలుసు. వీళ్ళు ఎక్కడో అక్కడ పిక్ పాకెట్లోనో లేకపోతే బూతులతోనో జనరంజకంగా మాట్లాడటంతోనో వీళ్ళందరూ మనకి బాగా తెలుసు. టీవీ షోల్లో డ్యాన్సులు వేసేవాళ్ళు, ఇక అసభ్య పదజాలం, ఇక మొత్తం ఉన్నాయిలేండి. వీళ్ళ గురించి చెప్పాలంటే చాలా గొప్ప గొప్పవి ఉన్నాయి. వీళ్ళ బూతు మాటలు, వీళ్ళందరినీ చూసే కొడాలి నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, అంటే వీళ్ళే పండితులు, వీళ్ళకి మించిన పండితులు వీళ్ళంతా. ఇట్లా ఒక నాలుగు వందల యాభై మందిని ప్రభుత్వ సలహాదారులుగా జగన్మోహన్ రెడ్డి నియమించుకున్నాడు.
నిన్న chandrababunaidu గారు నలుగురు సలహాదారులు నియమించాడండి. నిజంగా చెప్పాలంటే ఈ సలహాదారులు ఎవరికి తెలియదు. ఎవడో చదువుకున్నాడికో ఈ సమాజం పట్ల, ఈ దేశం పట్ల, ఈ రాష్ట్రం పట్ల బాధ్యత కలిగినోడికి మాత్రమే ఈ నలుగురు తెలుస్తారు. ఇక మిగతా వాళ్ళకి ఈ పోసాని కృష్ణమురళి లాగనో, రోజా లాగనో, లేకపోతే లక్ష్మీపార్వతి లాగనో తెలిసే అవకాశమే లేదు. వీళ్ళు ఎవరయ్యా అంటే సోమనాథ్, ఈయన చంద్రయాన్ ప్రయోగంలో అప్పుడు ఇస్రో చైర్మన్గా పనిచేశాడు. ఆయన భారత జాతి కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి తెలియచెప్పినటువంటి మేధావి శాస్త్రవేత్త. ఈ సోమనాథ్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్పేస్ సెంటర్ అంట. మొన్న chandrababunaidu గారు ఒక మాట అన్నాడు, నాలాంటి వాళ్ళు ఏంటంటే ఆలోచించారు కానీ కొంతమంది పనికి మన దద్దమ్మలో నవ్వారు, ఏంట్రా ఈయన మాట్లాడేదని. రాష్ట్రానికి ఒక శాటిలైట్ కావాలా అన్నాడు. ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే విపత్తులు సంభవించాయి అనుకోండి, బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనమో లేకపోతే గాలివానో వస్తుందనుకోండి, భారత స్పేస్ సెంటర్ మొత్తం చెప్పద్ది, ఈ రాష్ట్రాల్లో ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి పశ్చిమ బెంగాల్ దగ్గర నుంచి తమిళనాడు వరకు చెప్తుంది. కానీ ఈయన ఆలోచన ఏంటంటే ఈ రాష్ట్రానికే ఒక స్పేస్ సెంటర్ కావాలంట, ఆంధ్రప్రదేశ్ స్పేస్ సెంటర్ కావాలి ఈయనకి ప్రత్యేకంగా. ఈయనే ఒక శాటిలైట్ని పంపించాలి అంతరిక్షంలోకి. ఆ శాటిలైట్ ఏం చేయాలంటే స్మార్ట్ సిటీస్, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి దాదాపుగా నలభై ఐదు స్మార్ట్ సిటీస్ని ఈ వాతావరణ పరిస్థితులకి తగ్గట్టుగా రక్షణ కల్పించుకోవాలి. ఇంకేదన్నా ఉగ్రవాద చర్యలు ఏదన్నా ఈ రాష్ట్రం మీద ఉంటే వాటిని కూడా కనిపెట్టాలి. తర్వాత ఈ వరదలు వానలు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి, వాటిని ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అనే దానికోసంగా ఈయన ఇప్పుడు ఒక కొత్త స్పేస్ సెంటర్ అధినేత, మాజీ చీఫ్, ఆయన ఇస్రో చీఫ్ని తీసుకొచ్చి సలహాదారుడిగా నియమించుకున్నాడు. ఈయన భవిష్యత్తు కార్యాచరణ ఏంటంటే పోలవరం టు బనకచర్ల ఒక లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం నదుల అనుసంధానం పెడతాడు. రేపు ఏదైనా విపత్తు వస్తే ఈ నీటిని ఎక్కడెక్కడ తరలించాలనేది శాటిలైట్ ద్వారా పరిశీలించాలి. ఈ నగరాలకు కానీ ఎక్కడ కానీ ఎఫెక్ట్ కాకూడదు. అంటే మొన్న వరదల్లో విజయవాడ మునిగినట్టు, హుదూద్ తుఫానికి విశాఖపట్నం తలడిల్లిపోయినట్టుగా కాకుండా వాటిని నివారించాలి. కాబట్టి సోమనాథన్ని ప్రత్యేకంగా నియమించుకున్న సలహాదారుడిగా ఆయన సలహాదారుడు ఆయన సలహాల మేరకు అంతరిక్ష పరిశోధన చేయబోతున్నారు.
అందుకోసమే ఆయన నియమించుకున్నాడు. ఇది ఎవరికైనా తెలుసుద్దా చెప్పండి? మనోళ్ళంతా ఏంది, ఏడో తరగతి ఏడు సార్లు ఫెయిల్ అయిన వాళ్ళు, మన వైసీపీ వాళ్ళు కానీ మన మిత్రులు కానీ. ఇప్పుడు ఈ సోమనాథన్ని తీసుకొస్తే సహజంగా ఏమనుకుంటారు, డబ్బులు దండగా అనుకుంటారు. కానీ వాళ్ళకి డబ్బులు ఏమి ఇవ్వరు వీళ్ళు, అది వేరే విషయం అనుకోండి, అది పక్కన పెట్టండి. ఇక రెండో వ్యక్తి డిఆర్డిఓ మాజీ చైర్మను సతీష్ రెడ్డి. ఈయన మా నెల్లూరు జిల్లా ఆత్మకూరు పక్కన మహిమలూరు అనే విలేజ్ ఉంటుంది, అక్కడ పుట్టాడు ఈయన. ఈయన గతంలో భారత అంతరిక్ష పరిశోధన అభివృద్ధి సంస్థ చైర్మన్గా పనిచేశాడు, అంటే ఏరోస్పేస్. ఇప్పుడు ఆయన్ని తీసుకొచ్చి ఆంధ్ర సలహాదారుడిగా ఆయనకు ఒక క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అంతరిక్ష పరిశోధన, ఎందుకనంటే chandrababunaidu గారు ఇప్పుడు ఒక నాలుగైదు ఎయిర్పోర్ట్లు అర్జెంటుగా కట్టేయాలనుకుంటున్నాడు ఆయన. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అమరావతిలో కూడా ఒక ఎయిర్పోర్ట్ కట్టాలి. అంతేకాకుండా అంతర్ ఇది రక్షణ రంగానికి సంబంధించి ఎక్విప్మెంట్స్ తయారు చేయాలి, డిఫెన్స్ రంగం. అంటే చూడండి, ఈ రక్షణ పరికరాలు తయారు చేయాలి ఆంధ్రప్రదేశ్లో, దేశానికి సహాయకంగా నిలబడాలి. ఇప్పుడు చాలా మటుకు ఏం చేస్తున్నారు, రష్యా నుంచి అమెరికా నుంచి కొనుగోలు చేసుకుంటున్నారు. అదే ఇప్పుడు ఈయన సతీష్ రెడ్డిని తీసుకొచ్చి అంతరిక్ష పరిశోధన చేసి వాటికి తగ్గట్టుగా రక్షణ పరికరాలను కూడా ఇక్కడే ఉత్పత్తి చేయాలి అనేది chandrababunaidu గారి ఆలోచన. చాలామంది అంటారు, ఈయన ఇప్పుడు ఉంటాడా రేపు పోతాడా, ఆయన వయసు అయిపోయింది, ఈయనకెందుకు ఇవన్నీ అని చెప్పి. రేపటి రోజున రక్షణ రంగానికి ఉపయోగపడేటటువంటి ఆయుధాలు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి అవుతున్నాయి అని అంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గర్వంతో తలెత్తుకొని తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది రేపు భవిష్యత్తులో. అందుకోసంగా ఈయన ఇప్పుడు సతీష్ రెడ్డిని తీసుకొచ్చాడు ఇక్కడికి. కానీ మనకు అర్థమవుతుంది అవన్నీ, ఈయన ఏం చేస్తున్నాడు అనేది. నేను ఆ మైక్రోసాఫ్ట్ ఆయన ఎవరినో కలిసి వచ్చాడు, బిల్ గేట్స్ని. ఆయన తీసుకొచ్చి ఏదో హాస్పిటల్స్, వ్యవసాయం వీటిలన్నింటిని అనుసంధానం చేసే విధంగా ఏ టెక్నాలజీని తీసుకొని వస్తాడంట. మనకి ఇవన్నీ ఇప్పుడు అర్థం కావు, కొన్ని ఏళ్ల తర్వాత అర్థమవుతాయి. తర్వాత సుచిత్ర ఎల్లా గారు, భారత్ బయోటెక్ ఎండి అనుకుంటా ఆవిడ, ఏదైనా తెలియకపోతే కింద కామెంట్ పెట్టండి. ఆవిడని తీసుకొచ్చి చేనేత హస్తకళలకి సలహాదారులు. అంటే హస్తకళలు అంటే కడప నాటు బొమ్మలు చుట్టం కాదు, ఫ్యాక్షన్ హత్యలు చేయటం కాదు, ఇవన్నీ కూడా చిన్న చిన్న బొమ్మలు తయారు చేస్తారు. ఈ ఆంధ్రప్రదేశ్ అనేది హస్తకళలకి ప్రాచుర్యం, చేనేతకి ప్రాచుర్యం. మనకి మంగళగిరి, ధర్మవరం, వెంకటగిరి, ఇంకా చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఈ చేనేత కార్మికులు బ్రహ్మాండంగా ఈ పట్టు పంచెలు, శారీస్ ఎన్నో ఉత్పత్తి చేస్తుంటారు. వీటిలన్నింటినీ కూడా ప్రమోట్ చేయడం కోసం, వాళ్ళకి సలహాలు ఇవ్వడం కోసం, ఆ బిజినెస్ని పెంచుకోవడం కోసం సుచిత్ర ఎల్లా గారిని సలహాదారులుగా నియమించుకున్నాడు chandrababunaidu గారు.
ఇకపోతే ఫోరెన్సిక్ విభాగం, వాస్తవంగా ఎక్కడైనా మర్డర్ జరుగుతుంది అనుకోండి ఆంధ్రప్రదేశ్లో, ఆ నేర పరిశోధనకు సంబంధించి ఎలాంటి టెక్నికల్ సహాయం లేదు మన ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఫింగర్ ప్రింట్స్ను కూడా సర్వనాశనం చేసేసింది. పాత నేరస్తులకు సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్, ఇక పాత నేరస్తులకు సంబంధించి బయోడేటా మొత్తాన్ని కూడా ధ్వంసం చేసేసింది. మరి ఎందుకు చేసిందో నాకు తెలియదు. ఏమన్నా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి ఏమన్నా ఫింగర్ ప్రింట్స్ అవసరం అవుతాయని సిబిఐ ఏమన్నా వీళ్ళని అడిగితే ఎందుకు బయట పెట్టాలి, ఏమన్నా ఏమన్నా ధ్వంసం చేసినారో ఏమిటో నాకైతే తెలియదు, కానీ వాటిని మొత్తాన్ని ధ్వంసం చేసి పారేశారు. కనీసం ఎక్కడన్నా నేరం జరిగితే ఆ నేరస్తుడు ఎవడు అనేది మాన్యువల్గా ఇటుకు పట్టుకోవాల్సిందే. అనుమానితులను తీసుకురావటం, అక్కడ ఉండే ఫింగర్ ప్రింట్స్తో వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అవుట్ చేయటం, అట్లా చేసుకోవాల్సిందే. కానీ పాత నేరస్తులకు సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్ లేదు. సీసీ కెమెరాలు కూడా పీకాడ పక్కన పడేశారు. ఇప్పుడేదో ఆ సీసీ కెమెరాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీనికోసం కేవీపీ గాంధీ గారిని తీసుకొచ్చారు. ఫోరెన్సిక్ విభాగం. మనకు ఫోరెన్సిక్ ల్యాబ్ లేదు, హైదరాబాద్లో ఉంది, గుంటూరులో ఉంటే అది ఎప్పుడో పురాతన కాలంది. ఈ నేర పరిశోధనలో ఫోరెన్సిక్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి ఈయన సూచనలు తీసుకొని ఈ ఏదైతే నేర పరిశోధన ఉందో దాన్ని బాగా పారదర్శకంగా త్వరగా నేరస్తుని పట్టుకునే విధంగా ఇది తోడ్పాటు అయ్యే విధంగా ఇప్పుడు కేవీపీ గాంధీ గారిని తీసుకొచ్చి ఆయన సలహాలు తీసుకుంటున్నారు. వీళ్ళు ఎవరన్నా మనకు తెలుసా? వాస్తవంగా మనం మాట్లాడుకున్నాం. వీళ్ళ గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే టాప్లో ఉంటారు వీళ్ళు ఇండియాలో. కానీ వీళ్ళు ఎందుకు మనకి? ఏ లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళు, లేకపోతే మన గుర్రంపాటి దేవేందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, శ్యామలాను ఇప్పుడు కొత్తగా వచ్చారు. ఒక ఇరవై నాలుగు మంది మీద తెలంగాణలో కేసు పెట్టారు. బయ్యా సన్నీ యాదవ్, ఇమ్రాను, శ్యామల, విష్ణుప్రియ, ఇలాంటి వాళ్ళు ఏంటంటే ప్రజలకు తెలిసిన వాళ్ళు వీళ్ళు. వాడెవడో ఆదిశేషులు అని ఒకడున్నాడు, ఆ పులివెందుల పక్కన ఒక ఇద్దరు పిల్లకాయలను పెట్టుకొని బూతులు మాట్లాడిస్తూ ఉంటాడు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఏదైనా సలహాదారులుగా నియమించుకుంటే మనకు బాగా తెలుస్తుంది మనకి దేనికి సలహాదారులు ఉన్నాడని చెప్పి. ఈయన ఇప్పుడే రక్షణ రంగం, తర్వాత ఏరోస్పేసు, తర్వాత చేనేత జౌళి పరిశ్రమలు, ఫోరెన్సిక్, ఏంటండి ఇవన్నీ మనకి ఎందుకు ఉపయోగపడతాయి చెప్పండి? ఏదన్నా ప్రజలు సంపాదించి డబ్బులు ఇస్తే వాటిలన్నింటినీ ఒక అకౌంట్లో వేసుకొని బటన్ నొక్కి మనకేదో అమ్మఒడో, లేకపోతే ఫ్రీ బస్సులో, లేకపోతే ఆడపిల్లలకి నెలకు ఒక పదిహేను వందలు అకౌంట్లో వేసేస్తుంటే ప్రశాంతంగా ఉంటాం కదా. అక్కడ అమరావతి ఎందుకు, పోలవరం ఎందుకు, మళ్ళీ ఇప్పుడు ఈ నదుల అనుసంధానానికి సంబంధించి శాటిలైట్ తీసుకురావడం ఎందుకు? ఎక్కడ నీళ్లు ఉన్నాయో వాటిలన్నింటినీ కనిపెట్టి ఎక్కడ నీళ్లు లేవో అక్కడికి తరలించే విధంగా శాటిలైట్ ద్వారా చూడటం ఎందుకు? ఇప్పుడు ఇండియన్ శాటిలైట్స్ ఉన్నాయి, వాళ్ళు ఈరోజు మనం సమాచారం అడిగితే ఒక పదిహేను రోజుల తర్వాత ఇస్తారు.
అప్పటికల్లా కొట్టుకొని పోతే తర్వాత విషయం అనుకోండి, కానీ ఎప్పుడొకప్పటికి ఇస్తారు కదా మనకి. కాబట్టి బాబు గారి పాలన అయితే వాస్తవంగా నాకు నచ్చట్లేదండి. ఇప్పుడు చాలామంది ఉన్నారు మన పార్టీలో లేకపోవచ్చు, పేరు కలిగిన వాళ్ళు, బూతులు బాగా మాట్లాడగలిగిన వాళ్ళు, జనరంజకంగా మాట్లాడగలిగిన వాళ్ళు మనకి లేకపోవచ్చు, తెచ్చుకోవాలి. అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించి ఇప్పుడు వాడెవడో అంతర్జాతీయంగా పోరాటం చేస్తున్నాడు బెట్టింగ్ యాప్ల గురించి, నోరు తెరిస్తే బూతులు మాట్లాడుతుంటాడు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోవాలా. ఇప్పుడు ఆదిశేషు ఉన్నాడు, చిన్న పిల్లకాయలను పెట్టుకొని బూతులు మాట్లాడిస్తుంటాడు. వాడు నోరు తెరిస్తే బూతులు, వాడే బెట్టింగ్ యాప్లన్నీ ప్రమోట్ చేస్తుంటాడు. అలాంటి వాడిని తీసుకొచ్చి ఆర్థిక సలహాదారుడిగా పెట్టుకోవాలా. శ్యామల ఉంది, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి చేనేత జౌళి పరిశ్రమకి సలహాదారులుగా పెట్టుకోవాలా. ఇట్లా ముక్కు మోహం తెలియని వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళేదో దేశంగా లేకపోతే అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు సాధించినా కానీ మనకు తెలియదు కదా. మనకి నెల్లూరు ట్రంక్ రోడ్ సెంటర్లో వీళ్ళ పేరు అడిగితే ఎవరైనా చెప్తారా చెప్పండి? కాబట్టి ఇలాంటి విషయాల మీద మాత్రం chandrababunaidu గారిని ఖచ్చితంగా నేను విమర్శిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.